హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నట్షెడ్ని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసి తారీఖు తొమ్మిదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. చాలామంది ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఆదివారం అంటున్నాడు, మరి మిర్చి మార్కెట్ అంటున్నాడు, రేట్లు ఎలా తెలుసు, ఎట్లా ఏందనేసి చాలామందికి అయితే రైతు సోదరులకి డౌట్ రావచ్చు. రైతు సోదరులారా, మీకు ఎలాంటి డౌట్ పని లేదు. ఈరోజు మిర్చి యార్డ్ ఉంది, అందుకనే నేను మీకు రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది. గుంటూరు మిర్చి యార్డు సెలవు అయితే కావచ్చు, కానీ ఇక్కడ మాకు దాచిపల్లి దగ్గర నడుకూరులో మిర్చి మార్కెట్ యార్డు ఉంది. అక్కడైతే బేరాలు జరుగుతాయి. ఆ బేరాల్ని ఆధారంగా తీసుకొని నేనైతే మీకు ఈరోజు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ ఎప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు అయితే మనం మిర్చి మార్కెట్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే మనం మొదటగా త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, తొమ్మిది వేల నుంచి పదివేల వరకు మీడియాలు, మీడియం బెస్ట్లు పదం పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పద పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల నాలుగు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఏడు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. మరి లెఫ్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు అయితే ఐదు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేల నాలుగు వందల నుంచి పన్నెండు వేల వరకు, సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు, ఏడన్నా ఒకటి సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే పదమూడు వేల మూడు వందలు వేయడానికి అయితే అవకాశం ఉంది. మరి లెఫ్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు ఇలాంటి కాయలు కొద్దిగా తేడా పడ్డ కాయలు ఇవి అయితే ఐదు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. అంటే తేడా పడ్డ కాయలు అంటే గర్భాలు పోయి కానీ, తలపర కానీ, మెతకలుండి బాగా లెఫ్ట్గా ఉండి అలాంటి కాయలు అయితే లెఫ్ట్ల కింద వెళ్తాయి. తర్వాత మనం టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే మార్కెట్ మీడియాలు పదివేల నుంచి పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేల వరకు. తర్వాత మనం బెస్ట్లు కనుక చూసుకుంటే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుక అయితే పదమూడు వేలు అయితే మార్కెట్ నడుస్తుంది. అది మరి లెఫ్ట్ కనుక అయితే ఆరు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీలు ఏదైనా సరే పన్నెండు వేల నుంచి ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. తర్వాత లెఫ్ట్లు కనుక చూసుకుంటే ఐదు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ పడుతుంది. రైతు సోదరులారా, నేను చెప్పే ఒక చిన్న మాట వినండి. నేను ఈ మాట ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే రేట్లు యార్డ్లో పడుతున్న రేట్లు. మచ్చుకొచ్చిన తర్వాత వ్యాపారస్తులు వంద నుంచి నూట యాభై రూపాయలు అయితే తక్కువ అడగడం జరుగుతుంది. అదొక్క విషయాన్ని వరకు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాట నేను మన ప్రతి వీడియోలో ప్రతిసారి చెబుతున్నాను, అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి.
తర్వాత పది ఎనభై ఒకటి కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల ఏడు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందల వరకు నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల రెండు వందల వరకు, బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల వరకు, సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు నడుస్తుంది. లెఫ్ట్లు కనుక అయితే ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో అయితే కొనసాగుతుంది. తర్వాత బుల్లెట్ కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేల వరకు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేలు నడుస్తుంది. తర్వాత మనం రోమీ టూ సిక్స్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు, బెస్ట్లు కనుకైతే పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే మార్కెట్ వచ్చేసి మీడియాలు పదివేల నుంచి పదివేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఏడు వందలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుకైతే పదమూడు వేలు నడుస్తుంది. అదే లెఫ్ట్ క్వాలిటీ కనుకైతే ఆరు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం three thirty four, super ten ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేల వరకు అయితే నడుస్తుంది. మీడియం బెస్ట్లు పదివేల రెండు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు నడుస్తుంది. బెస్ట్లు అయితే పదకొండు వేలు కాసుకొని పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు అట్లా నడుస్తుంది. సూపర్ బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు. ఏడన్నా ఒకటి సుపీరియర్ క్వాలిటీ కనుక వస్తే పన్నెండు వేల ఎనిమిది వందలు అండి. ఎందుకంటే ఈ త్రీ థర్టీ ఫోర్ కొద్దిగా రేటు తగ్గినట్టు అనిపిస్తుంది. ఎందుకు తగ్గింది అంటే రైతులు సరిగ్గా ఆరుదల లేకుండా తీసుకొస్తున్నారండి. ఇవాళ దాదాపుగా చూసిన వాటిల్లో ఆరుదల లేవు. అలాగే గ్రేడింగ్ కూడా కొద్దిగా తక్కువ ఉన్నట్టు అనిపించింది. దాని కారణంగా నిన్నటి మీద అయితే ఈరోజు కొద్దిగా మార్కెట్ అయితే తక్కువనైతే అనిపిస్తుంది. అదే లెఫ్ట్లు కనుకైతే ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ కొనసాగుతుంది. తర్వాత మనం తేజాలు కనుక చూసుకుంటే మీడియాలు వచ్చేసి పదివేల నుంచి పదివేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, బెస్ట్లు పదకొండు వేల ఏడు వందల నుంచి పన్నెండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేలు, డీలక్స్లు కనుకైతే పదమూడు వేల నాలుగు వందలు, పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు. రైతు సోదరులు అయితే పద్నాలుగు వేలు చెబుతున్నారు. పద్నాలుగు వేలు వేసే క్వాలిటీ అయితే రావట్లేదు. వ్యాపారస్తులు కూడా పద్నాలుగు వేలు వేయట్లేదండి. పదమూడు వేల ఏడు వందలు, ఎనిమిది వందల కాడికి వచ్చి ఆగిపోతున్నారు. తర్వాత టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల ఆరు వందలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఏడు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అండి. ఇదైతే కొద్దిగా మార్కెట్ బాగుంది అనేసి కొద్దిగా టెస్లా త్రిబుల్ వన్ అయితే వ్యాపారస్తులు కానీ ఇటు రైతు సోదరులు కానీ కొద్దిగా ఇంట్రెస్ట్గా అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే మార్కెట్ మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదివేల ఏడు వందలు, మరి సూపర్ బెస్ట్లు కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉంది. తర్వాత సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుక అయితే పదమూడు వేలు అండి. పదమూడు వేలు పైన వేసే క్వాలిటీ అయితే రావట్లేదు, కొద్దిగా తక్కువ క్వాలిటీ వస్తుంది. ఏడన్నా ఒకటే తగులుతుంది ఆ డీలక్స్లు కూడా, అవి మటుకు పదమూడు వేలు అయితే వేయటం జరుగుతుంది. తర్వాత మనం double five three one Syngenta Byadgi, Syngenta Byadgi కనుక మనం చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్ తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేలు, బెస్ట్లు అయితే పదివేల మూడు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, పదకొండు వేలు ఆ స్థాయిలో పడుతున్నాయి. సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేలు, లెఫ్ట్లు కనుక అయితే ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు పడుతుందండి. ఇదే డబల్ ఫైవ్ త్రీ వన్ గతంలో ఒకనొకప్పుడు కల్లంలో అయితే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు కూడా అమ్మాయి. కాకపోతే ఇప్పుడైతే మార్కెట్ అయితే ఒక సంవత్సరం నుంచి అయితే చాలా తక్కువ అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం two zero four three market కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మూడు వందలు, బెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే పదిహేను వేలు వేయడానికి అయితే అవకాశం ఉంది. మరి ఇదే లెఫ్ట్ కాయలు కనుక అయితే చూసుకుంటే ఆరు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా గతంలో అంటే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై రెండులో కూడా దగ్గర దగ్గరగా కల్లాల్లోనే కింటా యాభై వేల నుంచి యాభై ఐదు వేలు అమ్మింది. గత సంవత్సరం నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి మార్కెట్ ఇరవై వేల నుంచి పన్నెండు వేలకు వచ్చింది. మళ్ళీ పన్నెండు వేల నుంచి చిన్నగా పదిహేను వేల వరకు అయితే వెళ్ళింది. మరి టూ జీరో ఫోర్ త్రీ ఎంతవరకు మార్కెట్ పోద్ది పెరిగిద్ది అనేది అయితే అర్థం కావట్లేదు. అయితే టూ జీరో ఫోర్ త్రీకి అయితే మార్కెట్ పెరిగిద్ది అనేసి అయితే ఒక అంచనా అవగాహనకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి టూ జీరో ఫోర్ త్రీకి రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంది. సరే, మిగతా రకాలకి రేటు పెరిగిద్దా పెరగదా అని మనం చెప్పలేం, కానీ టూ జీరో ఫోర్ త్రీకి అయితే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ తర్వాత ఎక్కువ రేటు పలుకుతున్న రకాల్లో నెంబర్ ఫైవ్ మార్కెట్ ఒకటి అనేది మనం చెప్పుకోవాలి. మరి నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల ఏడు వందలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల తొమ్మిది వందల నుంచి పదమూడు వేల ఏడు వందలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే మార్కెట్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందలు నడుస్తుంది. తర్వాత మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, బెస్ట్లు అయితే పదివేలు, సూపర్ బెస్ట్లు అయితే పదివేల ఐదు వందలు, డీలక్స్లు అయితే పదివేల ఎనిమిది వందలు. సుపీరియర్ క్వాలిటీ కనుక ఏడన్నా ఉంటే పదకొండు వేలు పదకొండు వేల రెండు వందలు వేయటానికి అయితే అవకాశం ఉంది. తర్వాత మనం క్లాసిక్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే ఆర్మర్ కంటే తక్కువగా ఉందండి. ప్రస్తుతం ఉన్న మిర్చి మార్కెట్లలో మిర్చికాయలు అతి తక్కువ రేటు పలుకుతున్న రకం ఏంటంటే ఆర్మరు, క్లాసిక్ అండి. దీని తర్వాత మిగతా ఇంకొక రెండు వేలు పెచ్చున్నాయి. మరి క్లాసిక్ రేట్ కనుక మనం చూసుకుంటే మార్కెట్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ అయితే తొమ్మిది వేల నుంచి పదివేల రెండు వందలు, డీలక్స్ కనుక అయితే పదివేల ఐదు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఈ షార్క్ వన్ పర్వాలా, ఒక ఒక రకంగా మార్కెట్ బాగానే ఉంది. షార్క్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు, బెస్ట్లు అయితే పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల ఎనిమిది వందలు. మరి డీలక్స్ కనుకైతే పన్నెండు వేలు, పన్నెండు వేల ఒక వంద అట్లా నడుస్తుంది. సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే పన్నెండు వేల నాలుగు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. మామూలుగా మిర్చి మార్కెట్లో రైతు సోదరులారా బాగా టూ జీరో ఫోర్ త్రీకి, దాని తర్వాత నెంబర్ ఫైవ్, దాని తర్వాత త్రీ ఫోర్ వన్, దాని తర్వాత త్రీ డబల్ ఫైవ్, దాని తర్వాత షార్క్ వన్ ఇలా సీరియల్లో ఉన్నాయి. దాని తర్వాత తేజాలు, టెస్లా త్రిబుల్ వన్ ఇవన్నీ పద్నాలుగు వేల నుంచి ఒక వంద పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. మిగతా రకాలన్నీ పన్నెండు వేలు కాసుకొని పదకొండు వేలు కానించి అట్లా ఒక్కొక్క వంద రెండు వందలు అటు అటు ఇటుగా అయితే మార్కెట్ ఉంది. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన చెప్పిన మిర్చి మార్కెట్ రేట్లు చూసారు కనుక మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.